సెకండ్ సెకండ్
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పేరు ఊరు కంపల్సరీ చెప్పాలి.
ఆ, చెప్పండి.
నల్లజర్ల మండలం.
నేను ఒకటి అడుగుతాను, అందరూ కూడా నేను ఎక్కడికి వెళ్ళినా సరే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే ఇరవై బస్తాలు ఎవరైనా ఉన్నారా?
కడియం నుంచి ఎవరున్నారండి?
సో కూర్చో. సో కడియంలో రైతులు అందరూ కూడా మేము వేస్తే తగ్గిపోతుంది, పడిపోతుంది, ఇరవై బస్తాలే వస్తాయి, మేము చెయ్యం, ఇది అది అంటున్నారు. సో మీరు ఎంతమంది ఈ మారినప్పుడు దిగుబడి ప- పడింది అని మీకు కూడా భయం ఉంటుంటుంది కదా, దాన్ని ఎలాగ మీరు హ్యాండిల్ చేశారు?
మా మా దేవరపల్లి అండి, దేవరపల్లి గ్రామం. నా పేరు వెంకటరాజేష్ అండి, దేవరపల్లి. మేము ఫస్ట్ కూడా సంవత్సరం మేము బీపీడీ చేస్తున్నామండి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి. కెమికల్ అప్పుడు అవుతుందండి, ఆ పాతి బస్తాలు ఐదండి, ఎంత కెమికల్ వేసాం. ఏదైనా సైక్లోన్ గట్రా వచ్చినప్పుడు ఆ పాతి కూడా ఐదండి, ఇరవై ఐదండి. ఇప్పుడు కెమికల్ గట్రా ఏం వేయకుండా ట్వంటీ ఎయిట్ థర్టీ అలా వస్తుందండి. ఫోర్ ఇయర్స్ అయింది, ఫోర్ ఇయర్స్ బట్టి వేస్తున్నామండి. అదే పిఎండిఎస్ వేసి, నవధాన్యాలు వేసి, ఇప్పుడు అసలు వా- ఊరియా వాడతలేదు అసలు, ఊరియా అసలు వాడతలేదు. ఊరియా ఏ- వేసినప్పుడు అండి అప్పుడు అది కూడా వచ్చింది, తగ్గుద్దండి. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తగ్గుద్దండి. కానీ మనకి ఖర్చు తగ్గుద్ది కదండి. అంటే పురుగు మందులు గట్రా వాటి మీద దీనికి ఆదాయం పెరుగుద్ది, ఖర్చు కూడా తగ్గుద్ది.
ఓకే, ఖర్చు కూడా తగ్గుతుంది. అంటే పిఎండిఎస్ తో పాటు ఖర్చు తగ్గు- తగ్గిందా?
పిఎండిఎస్ వేసి ఇంకా ఖర్చు తగ్గిందండి.
ఉమ్, కానీ పిఎండిఎస్ వేయడం మాకు చాలా ఖర్చుతో కూడిన విషయం అని అందరు రైతులు అంటున్నారు.
అదేమి లేదండి, అది ఓన్లీ ఇత్తనం కొనుక్కోండి, దానివల్ల కలుపు కూడా తగ్గుతుందండి. కలుపు మందు వచ్చి ఇప్పుడు ఎకరానికి వెయ్యి రూపాయలు అయిపోతుందండి ఏది కొట్టాలన్నా.
ఉమ్, ఉమ్,
అదే కమర్షియల్ మందులు ఈ కౌన్సిల్ యాక్ట్ కానీ కొట్టాలంటే ఎకరానికి వెయ్యి రూపాయలు అయిపోతుంది. ఈ కిట్ ఎంత అండి? వెయ్యి రూపాయలు.
ఉమ్.
అది జల్లుతం వల్ల భూమికి ఆరోగ్యం పెరుగుతుంది. నెక్స్ట్
ఆవులు ఉన్నాయా?
ఒకసారి చేతులు ఎత్తండి, ఎంతమంది రావాలండి?
ఆవులు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే, సో మరి మిగతా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు ఈ జీవామృతం, ఘనజీవామృతం ఇవన్నీ? ఒక్కళ్ళ నుంచి చెప్పరా, ఎవరో ఒకరు చేయొత్తండి. ఆహా, మీరు మీ ఊర్లో ఉన్న ఆవులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళ దగ్గర ఫ్రీగానే ఇస్తున్నారా డబ్బులు? కొన్నాళ్ళకి అది కూడా కమర్షియల్. ఓకే.
నెక్స్ట్ మన సైక్లోన్ వచ్చినప్పుడు అండి ఇలాగా చేసింది ప్రకృతి మనం ఈ వ్యవసాయం చేసింది పడదండి సాధారణ. ఎందుకంటే దు- దుబ్బు దృఢంగా ఉంటుంది. ఈ కెమికల్ యూరియా చేసింది ఏమవుతుందంటే దుబ్బు కొంచెం హైట్ అయిపోయి కొంచెం వీక్గా ఉంటుంది. వీక్గా ఉండటంలో పడిపోతే అవకాశం ఎక్కువ ఉందండి. అది
ఏదైనా దిగుబడి అయితే అంటే మా అనుకున్న సైకిల్లో కొంచెం తగ్గినా పూర్తిగా పడిపోదు అంటారు.
అంటే ఖరీఫ్ వచ్చేటప్పటికి సేమ్ ఈక్వల్గా ఉంటాయండి.